Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను చాలా సింపుల్గా చామగడ్డ ఆకు పకోడీ చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ ఆకును తీసుకోవాలండి. ఇది చామగడ్డ ఆకు అంటారంట, నాకు కూడా తెలియదు పేరు కరెక్ట్గా. ఇది తీసుకున్నానండి నేను, మా ఇంటి పక్కన చెట్టు ఉంటే తెచ్చానండి. ఇది మొత్తం శుభ్రంగా కడుక్కొని ఇలా తొడిమెల్ని తీసేసుకోవాలండి స్లోగా. ఈ ఆకు చాలా పల్చగా ఉంటుందండి. అన్నీ ఈ విధంగానే కట్ చేసుకోవాలి. తొడిమెలు స్లోగా కట్ చేసేసుకొని మొత్తం పక్కకు పెట్టేసుకోవాలండి. పెద్ద పెద్ద ఆకులు కూడా ఉంటాయండి. నాకైతే ఇవే దొరికాయి, చిన్నవే దొరికాయండి, పెద్దవి అయితే దొరకలేదు. సరే ట్రై చేద్దాం ఎలా ఉంటాయో అని ట్రై చేశానండి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసి ఒక కప్పు శనగపిండి అండి. కొంచెమే ఉంది, ఆకులు కొన్నే ఉన్నాయి కాబట్టి ఒక కప్పే తీసుకున్నానండి. మీరు ఎక్కువ ఉంటే ఎక్కువ తీసేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ సాల్ట్ అండి, వన్ టీ స్పూన్ కారం, జీలకర్ర కూడా వేసేసుకోవచ్చండి. నేనేం వేయట్లేదు ఇంకా. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకొని చూసుకుంటూ కలుపుకోండి. తొందర ఏమీ లేదు, ఎందుకంటే మళ్ళీ పల్చగా అయిపోతే ఇది మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు సరిగా పట్టుకోదండి పిండి అనేది. నేను అందుకే స్లోగా చూపిస్తున్నాను. స్లోగా కూడా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూనే కలుపుతున్నానండి. ఎక్కువ కూడా వాటర్ వేయడం లేదు. కావాలన్నప్పుడు మధ్య మధ్యలో వేసుకుంటున్నాను, కలుపుకుంటున్నాను. ఇంకా కొన్ని వాటర్ పడతాయండి. ఇంకా కొన్ని వాటర్ వేసేసి ఇప్పుడు మనం దీనిని బాగా ఇలా చే కలుపుకోవాలండి. చేత్తోనే, విస్కర్ ఉంటే విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకొన్ని వాటర్ పడతాయి అనిపిస్తుందండి. ఇంకొక డ్రాప్ వేసి బాగా కలిపేసి ఇంకా పక్కన అయితే పెట్టేసాను, వాటర్తో పని లేదు. ఇప్పుడు ఒక్కొక్క ఆకు తీసుకొని నేను రెడ్ చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక పెద్ద పైన ఇంకొక చిన్న ఆకు పెట్టేస్తున్నానండి. రెండు తీసేసుకుంటున్నాను. రెండు ఆకులు పైన ఈ పేస్ట్ అనేది మొత్తాన్ని అప్లై చేస్తున్నానండి. చూడండి జారిపోతుంది ఆకైతే. మొత్తం అప్లై చేసేసుకోవాలండి. ఎంత ఎక్కువగా అప్లై చేస్తే అంత గట్టిగా పట్టుకుంటుందండి ఆకుకైతే మాత్రం. ఇలా పెట్టేసుకొని మొత్తం ఇలాగనే అప్లై చేసేసుకోవాలండి.
మొత్తం ఈ విధంగానే అప్లై చేసేసుకోండి. చూపించిన విధంగా అప్లై చేసుకోండి. ఆకు కూడా అస్సలు ఎక్కడ కూడా కొంచెం కూడా ఆకుకి పిండి అనేది ఉండకూడదు. మొత్తం అప్లై చేసేసేయాలి. ఇప్పుడు దీన్ని ఎలా మలుచుకోవాలో చూపిస్తాను చూడండి. రెండు పక్కల ఈ విధంగా మలుచుకొని ఇలా సైడ్కి మలిచి ఈ విధంగా స్లోగా మలుచుకోవాలండి. స్లోగా మలిచి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా నేనైతే మొత్తం ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, నాకైతే మూడైతే వచ్చేసాయండి. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసేసుకొని నేను రైస్ కుక్కర్ ప్లేట్ తీసుకున్నానండి. దీనికి ఆయిల్ అప్లై చేశాను. స్లోగా దీనిపైన పెట్టేసి ఆవిరికి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం ఇవి వాటర్ అయితే బాయిల్ చేసేసాను నేను ముందే. ఇప్పుడు పెట్టేసి దీనిపైన మూత పెట్టేయండి. ఒక పది పదిహేను నిమిషాలు వదిలేయండి అండి. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా కుక్ అయిందో, కాలిపోతుందండి. ఇప్పుడు దీన్ని స్లోగా కట్ చేసుకోవాలండి ఈ విధంగా. నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటున్నానండి, అందుకే నేను ఒక చేత్తోనే చూపిస్తాను ఏదైనా సరే. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మొత్తం కట్ చేసుకున్న వాటిని చూపిస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇది పకోడీలాగా చాలా సూపర్గా ఉందండి. ఆకు కూడా చాలా టేస్ట్గా ఉందండి. నేను ఆకు ఎలా ఉంటుందో అనుకున్నాను. ఇప్పుడు గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేసింది కదా, తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఎలా ఉంటుందో అనుకున్నానండి, చాలా టేస్ట్గా అయితే ఉందండి. ఇంకా మొత్తం తీసేసుకుంటున్నాను. తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. చూడండి, ఒక ప్లేట్లోకి తీసేసుకొని మీరు గ్రీన్ చట్నీతో అయినా సరే, సాస్తో అయినా, దేంతో అయినా తినచ్చు. నేనైతే టమాటా కెచప్ వేసానండి. మా పిల్లలకి టమాటా కెచప్ అంటే చాలా ఇష్టము. గిన్నెలలో వేసుకొని ఉట్టిదైనా సరే తినమంటే తినేస్తారు. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.